రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా రైతులు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వీళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. రైతుబంధు డబ్బులు ఎవరైతే రైతులు ఉన్నారో అందరికైతే పడ్డం అయితే జరిగిందనమాట. మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, అలానే పది నుంచి ఎకరాలు ఎవరైతే రైతులు ఉన్నారో వీళ్ళందరికీ రైతుబంధు డబ్బులు అయితే ప్రభుత్వం అయితే తాజాగా అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. వీళ్ళందరికీ ఖాతాలో రైతుబంధు డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. మీరు అందరూ ఒకసారి ఏం చేస్తారంటే చెక్ చేసుకోండి. ఆ తర్వాత రైతుబంధు డబ్బులు మీకు వచ్చాయా లేవా అని చెప్పేసి అయితే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి అనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రైతుబంధు డబ్బులు సంబంధించి మీ అందరికీ ఒక మంచి తాజా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ చూడండి, రైతుబంధు డబ్బులు కీలక ప్రకటన, రైతుబంధు డబ్బులు జమ చేయడం లేదని చెప్పి ప్రతిపక్షాలు అయితే చేస్తున్నారని చెప్పి మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే స్పష్టించడం జరిగిందనమాట. మార్చి ముప్పై ఒకటిలోగా రైతుబంధు అయితే మొత్తం అయితే చెల్లిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుంది. ప్రతి ఒక్క రైతులు ఎవరైతే ఉన్నారో మీరందరూ అయితే వెయిట్ చేయండి. మార్చి ముప్పై ఒకటిలోగా ప్రతి ఒక్క రైతు బంధు ఎవరైతే రైతులు ఉన్నారో వీళ్ళందరికీ క్రెడిట్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఈ నెల ముప్పై ఒకటి వరకు అయితే వెయిట్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా రైతు బంధు డబ్బులు అయితే మీ ఖాతాల్లో జమ అవుతాయన్నమాట. ఇంకా మీరు ఏం చేస్తారంటే అలానే ఈ వీడియో కింద ఇప్పటివరకు మీకు రైతు బంధు డబ్బులు అందాయా లేవా అని చెప్పేసి అయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలానే ఇంకో పని ఏం చేస్తారంటే ఇప్పటివరకు మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, అలానే ఎంత భూమి ఉంది అని చెప్పేసి కూడా ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేస్తే ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది అనమాట మనకి ఎంత శాతం వరకు రైతు బంధు సాయం అయితే అందిందని చెప్పేసి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అయితే అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మీ అందరికీ ఇంకా రైతు బంధు గురించి ఎటువంటి అప్డేట్స్ కావాలన్నా, రైతు భరోసా గురించి, రైతు రుణమాఫీ గురించి ఎటువంటి సమాచారం కావాలన్నా సరే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమయ్యేటైతే లైక్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.
ఏదుతున్నా ఇదేం చెప్పిన రైతుబంధు రైతు రుణమా.
కోసం.